Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్య అయితే అందరికీ కూడా కాఫీలు ఇస్తుంది. ఉన్నట్టుండి కోర్టు నుంచి నోటీసులు వస్తాయి. అది చూసిన కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా సుభాష్ అయితే ఏమైందమ్మా, ఏంటది అని అడగడంతో కోర్టు నుంచి నోటీసులు మావయ్య అని ఇంకా కావ్య చెప్పడంతో, ఏంటి కోర్టు నుంచి నోటీసులా, ఎవరు పంపించారు అని అపర్ణ అడుగుతుంది. ఇక ఇంతలో అక్కడికి ధాన్యలక్ష్మి అలాగే ప్రకాశం పైనుంచి కిందకి దిగుతూ వాటిని మేమే పంపించాం అని చెప్పడంతో ఒక్కసారిగా పెద్దావిడైతే షాక్ అయిపోతుంది. ఇంకా ఇందిరాదేవి అయితే, ప్రకాశం అక్కడ నీ తండ్రి లేవలేని స్థితిలో పడి ఉంటే ఇక్కడ నువ్వు ఆస్తుల కోసం గొడవలు పడుతున్నావా, కోర్టు మెట్లెక్కావా? నీకు కూడా ఈ ధాన్యలక్ష్మిలాగే మతి భ్రమించిందా, లేకపోతే ఈ మందర మాటలు తలకెక్కాయా అని అడగడంతో పక్కన ఉన్న ధాన్యలక్ష్మి, అత్తయ్య మేమేమీ రుద్రాని మాటలు వినలేదు, అలా అని మేమేమి చెయ్యరాని తప్పు చెయ్యలేదు. ఈ కావ్య తన మామగారినే మీకెందుకు, మీకు అనవసరమని మర్యాద లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. ఈ రోజుకి కూడా బావగారి ఎదురుగుండా నిలబడి కూడా మాట్లాడలేము. అట్లాంటిది ఈ కావ్య బావగారిని మొన్న ఎంతలేసి మాటలందో మీకందరికీ తెలియంది కాదు. రేపటి రోజున నా భర్తని కూడా అట్లాగే మాట్లాడితే ఆయన కనీసం ఇంటి నుంచి బయటకెళ్ళే బ్రతికే స్తోమత కూడా ఆయనకి లేదు అని చెప్పడంతో ఆ మాటలకి ఇక ఇంట్లో అందరూ కూడా ఏమీ మాట్లాడలేకపోతారు. తరువాత కావ్య అయితే ఇంకా సుభాష్ అలాగే అపర్ణల దగ్గరికి వెళ్తుంది. మావయ్య గారు, చిన్న మావయ్య గారు, మీరేం చెప్పినా వింటారు. ఈ విషయంలో మీరే మీరే చిన్న మావయ్య గారిని ఆపాలి అని చెప్పడంతో ఆ మాటలకి అపర్ణ, ఏంటి ప్రకాశాన్ని మేం ఆపాలా? అసలు ప్రకాశం అడిగిన దానిలో నీకు తప్పేమన్నా కనిపిస్తుందా? ప్రకాశాన్ని ఆపడానికి ఏదన్నా చెయ్యాలి అంటే దానికొక కారణం చూపించాలి. కానీ నువ్వు ఏం చేసినా ఇంటి కోసమే చేస్తున్నానని ఏం చేస్తున్నావో కూడా తెలియకుండా చేస్తున్నావు. మరి ఎవరితో మాట్లాడమంటావు? ఇది మీ మావయ్య గారి ఆపితే ఆగేది కాదు. నువ్వే నువ్వే వెళ్ళి ప్రకాశాన్ని ధాన్యాన్ని ఎలా ఆపుతావో ఆపుకో అని చెప్పి అపర్ణ అయితే అక్కడి నుంచి సుభాష్ని లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే కొద్దిసేపు ఆలోచించి ఏం చేయాలో తెలియక తనలో తను సతమతమవుతూ ఇంకా అక్కడే చతికిల పడుతుంది. ఇంతలో కావ్య దగ్గరకైతే ఇంకా రాజైతే వస్తాడు. రాజైతే కావ్య భుజం మీద చేయివేసి, ఏంటి బాబాయిని ఈ విషయంలో కోర్టు మెట్లు ఎక్కకుండా ఎలా ఆపాలని ఆలోచిస్తున్నావు కదూ అని అడగడంతో, అవునండి, చిన్న మావయ్య గారిని ఎలా ఆపాలో అర్థం కావట్లేదు. చిన్న మావయ్య గారికి ఎట్లా నచ్చ చెప్పాలో కూడా తెలియటం లేదు. చిన్నత్తయ్య చిన్న మావయ్య గారిని బాగా మార్చేసింది. ఇదంతా మీ అత్త రుద్రాణి గారి వల్లే అని చెప్పడంతో, చూడు కావ్య, ఇంకెన్ని రోజులు నిజాన్ని దాచిపెట్టి అందరిలోనూ దోషులవుతాం. ఇంత కష్టపడింది కూడా ఈ కుటుంబాన్ని ముక్కలవకుండా ఉండడం కోసమే కదా. కానీ ఇప్పుడు ఆ నిజం దాచిపెట్టడం వల్లే మన కుటుంబం ముక్కలవుతుంది. ఇంకా ఈ నిజాన్ని దాచిపెట్టి ప్రయోజనం లేదు. నేను ఇప్పుడే వెళ్ళి అందరి ముందు నిజాన్ని బయట పెడతాను అని అంటుంటే ఇంకా కావ్య ఇంతలో ఏదో ఐడియా వచ్చినట్టు పైకి లేస్తుంది. ఇంకా కావ్య అయితే అలా లేవడంతో రాజ్, ఏంటి చెప్పేద్దామని నువ్వు కూడా ఒప్పుకున్నట్టే కదా అని అంటుంటే, చెప్దామని నేనెప్పుడన్నాను అని కావ్య అంటుంటే, మరి నువ్వే కదా చెప్పేద్దామనగానే లేచి నుంచున్నావు అని చెప్పడంతో, నేను నుంచుంది దానికోసం కాదు, చిన్న మావయ్య గారిని ఎట్లా ఆపాలో నాకు ఒక ఐడియా వచ్చింది అని అంటుంటే, ఏంటి ఐడియా వచ్చిందా, ఏంటది అని అడగడంతో, లేదు ఇప్పుడు చెప్పను, రేపు ఉదయం చెప్తాను అని చెప్పి కావ్య అయితే ఇంకా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇదంతా ఇలా ఉండగా రుద్రాణి అయితే ధాన్యలక్ష్మి చాలా తెలివిగా అన్నయ్యని ఒప్పించి ఆస్తి కోసం కోర్టులో కేసు వేసింది. ధాన్యలక్ష్మికి ఆస్తిలో వాటా ఇస్తే మనకి కూడా ఆస్తిలో వాటా వస్తుంది. కానీ కావ్య ఆ టైంలో ఏం పెంట పెడుతుందా అని కాస్త టెన్షన్గా ఉంది అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతూ ఉంటే రుద్రాణి మాటలకి రాహుల్, మమ్మీ ఆస్తిని ముక్కలు చేస్తుంది కావ్య అని నువ్వెలా అనుకుంటున్నావు? పైగా మన ఆస్తి తాతయ్య బ్యాంక్లో వంద కోట్లకి షూరిటీ పెట్టాడు. ఆ వంద కోట్ల అప్పు తీరితేనే తిరిగి ఆస్తి మొత్తం మనదవుతుందన్న సంగతి నీకు తెలుసు కదా. మరి ఆస్తినిప్పుడు కావ్య ఎలా ముక్కలు చేస్తుంది? నువ్వు రుద్రాని అతని రెచ్చగొట్టి కోర్టుకి పంపించావు. ఇప్పుడు ఈ నిజం అందరి దగ్గర బయటపడితే తరువాత రియాక్షన్ ఎట్లా ఉంటుందో అని అంటుంటే రుద్రాని ఆ మాటలకి, పిచ్చివాడా, ఆ రియాక్షన్ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. ఇప్పటికే నిప్పులు తొక్కిన కోతిలాగా ఎగురుతున్న ధాన్యలక్ష్మి తరువాత ఏకంగా తన విశ్వరూపం చూపిస్తుంది. ఒక్కసారిగా కాళికామాత అవతారం ఎత్తుతుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో అంటూ ఉంటుంది. ఇక్కడ చూస్తే అప్పు ఇంకా తను ట్రైనింగ్కి వెళ్ళటానికి తన బ్యాగ్తో రెడీ అయ్యి బయలుదేరుతూ ఉంటుంది. కళ్యాణ్ లేట్ అవుతుంది, త్వరగా రా అని అంటుంటే ఇక కళ్యాణ్ వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా పొట్టి అని చెప్పి తనని ఆటోలో తీసుకెళ్ళి డ్రాప్ చేస్తుంటాడు. ఇంకా అప్పు అయితే వెళ్తూ వెళ్తూ కళ్యాణ్కి అన్ని జాగ్రత్తలు చెబుతూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్కి కావ్య నుంచి కాల్ వస్తుంది. ఇంకా కావ్య నుంచి కాల్ రావడంతో కళ్యాణ్ ఫోన్ చూసుకుని వదిన కాల్ చేస్తుంది. సరే పొట్టి నువ్విక బయలుదేరు అని చెప్పి తనని బస్ ఎక్కించి కళ్యాణ్ అయితే కావ్యతో మాట్లాడతాడు. కావ్య కళ్యాణ్తో మాట్లాడుతూ, కళ్యాణ్ ఇంట్లో చాలా పెద్ద సమస్య వచ్చింది, ఇప్పుడు నువ్వు తప్ప ఈ సమస్యని ఎవ్వరూ తీర్చలేరు అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు వదిన, ఇంట్లో సమస్యని నేను తప్ప ఎవ్వరూ తీర్చలేరా? అంత పెద్ద సమస్య ఏమొచ్చింది వదినా? అసలు ఎన్నడూ లేంది మీరు నాకు కాల్ చేసి ఇంట్లో సమస్యల గురించి చెప్తున్నారా? అయినా ఎంత పెద్ద సమస్యనా మీరు ఇట్టే తీర్చేస్తారు కదా, మరి నన్ను సహాయం అడుగుతున్నారు? చెప్పండి వదినా, మీరు ఏ సహాయం అడిగినా ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి ఇంకా కళ్యాణ్ చెప్పడంతో ఆ మాటలకి కావ్య జరిగిందంతా కూడా కళ్యాణ్కి చెప్తుంది. ఒక్కసారిగా కళ్యాణ్, ఏంటి నాన్న అమ్మ అంత పని చేశారా? నేనిప్పుడే నాన్నతో మాట్లాడతాను అని అంటూ ఉంటే ఆ మాటలకి కావ్య, చూడు కళ్యాణ్, నువ్విప్పుడు మాట్లాడినా ఇక్కడ జరగవలసిందే జరుగుతుంది, కానీ నువ్వు రేపు ఉదయం ఇంటికి రా, అప్పుడు అప్పుడు మాట్లాడదాం అని చెప్పి కావ్య అయితే కళ్యాణ్కి ఏదో చెప్తుంది. కళ్యాణ్ కూడా సరే వదిన మీరెలా చెప్తే అలాగే చేస్తాను అని చెప్పి ఇంకా కాల్ కట్ చేస్తాడు. ఉదయాన్నే ధాన్యలక్ష్మి అలాగే ప్రకాశం కలిసి ఒక లాయర్ని ఇంటికి పిలిపిస్తారు. ఆ లాయర్ అయితే, చూడండి, తరతరాలుగా వస్తున్న ఆస్తి సీతారామయ్య గారి పేరు మీద ఉంది. ఆయన తరువాత ఆయన ఇద్దరు కొడుకులైన సుభాష్ గారు అలాగే ప్రకాశం గారికి ఆస్తి చెందుతుంది. అంటే ఈ ఆస్తిలో ఈ ఆస్తికి వాళ్ళిద్దరూ వారసులన్నమాట. అందులో సగభాగం ప్రకాశం గారికి ఇవ్వాలని కోర్టులో దా కేసు వేశాం అని చెప్పి లాయర్ గారు ఆ విషయం గురించి మాట్లాడుతూ ఇంట్లో అందరికీ చెప్తుంటాడు. ఇక అదంతా విన్న ఇందిరాదేవి అయితే, ప్రకాశం ఏంట్రా ఇదంతా, చివరికి ఇంటి పరువుని నీ పెళ్ళం మాట విని కోర్టు మెట్లెక్కిస్తున్నావన్నమాట. మీ నాన్నగారు అట్లాంటి పరిస్థితుల్లో ఉంటే మీరిక్కడ ఆస్తుల కోసం కొట్టుకుంటున్నారు, ఇంటి పరువుని నడి బజారులో పెడుతున్నారు. ఛీ, ఎన్ని రోజులు నా కొడుకులిద్దరూ ఇంటి గౌరవాన్ని కాపాడతారు, ఇంటి పరువు ప్రతిష్టల్ని నిలబెడతారు అని అనుకున్నాను. కానీ నువ్వు మారిపోయావురా, మారిపోయావు. ఈ ధాన్యలక్ష్మి ఈ మందర చెప్పిన మాటలు విని ఇలా తయారవుతావని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే ఇక కావ్య అయితే, చిన్న మావి గారు ఒక్కసారి ఆలోచించండి, మీరు తొందరపాటులో నిర్ణయం తీసుకుంటున్నారు అని అంటుంటే, చూడమ్మా నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తట్టుకునే గుండె నాకు లేదు. అలాగే నువ్వు ఇంటి నుంచి పొమ్మంటే బ్రతికే తెలివితేటలు కూడా నాలో లేవు. అందుకే మా నాన్నగారి ఆస్తి నాకు రావాల్సిన భాగం నాకిచ్చేస్తే నేను నా కొడుకు ధాన్యం సంతోషంగా బ్రతుకుతాం అని అంటూ ఉంటే ఇక రుద్రాణి అయితే, అవునవును వాళ్ళకి ఇవ్వాల్సిన భాగం వాళ్ళకి, నాకు ఇవ్వాల్సిన భాగం నాకిస్తే మా దారిన మేము బ్రతుక్కుంటాం అని అంటూ ఉంటే ఒక్కసారిగా పక్కన ఉన్న స్వప్న అయితే, ఏంటి నీకు రావాల్సిన భాగమా? అసలు నువ్వు ఇంటికి ఏమవుతావని వాళ్ళ ఆస్తిలో భాగం అడుగుతున్నావు అని అంటుంటే, ఒసే ఒసే రాక్షసి, నేను వాళ్ళని ఆస్తి అడిగేది నిన్నొక్కదాన్ని మింగేయడానికా? నిన్ను పెళ్లి చేసుకున్నా నీ భర్తకి ఇవ్వడానికే కదే అని అంటూ ఉంటే, అక్క కాసేపాగు, చూడండి లాయర్ గారు, వంశపారపర్యంగా ఇంటి యజమానికి ఆస్తి ఉంటే ఆ ఆస్తి ఆయన తదనంతరం ఆయన కొడుకులకి పుట్టిన బిడ్డలు అంటే మనవాళ్లకి చెందుతుందా లేక ఆయన కొడుకులకి చెందుతుందా అని అడగడంతో, లా ప్రకారం ఇంటి యజమాని ఆస్తి తన మనవళ్ళకి చెందుతుంది, కొడుకులకి ఎట్టి పరిస్థితుల్లో చెందదు. ఆయన ఇష్టపూర్వకంగా ఇస్తే తీసుకోవచ్చు. అది కొత్తగా నన్ను అడుగుతావేంటమ్మా, ఇక్కడ అందరికీ తెలిసిన విషయమే కదా అని అంటూ ఉంటే, ఓ అందరికీ తెలిసిన విషయమేనా, మరి వీళ్ళకెందుకు తెలియటం లేదు? ధాన్యలక్ష్మి గారు విన్నారుగా, ఇంటి యజమాని ఆస్తి ఆయన మనవళ్ళకి చెందుతుంది. అంటే ఈ ఇంటి మనవళ్ళు నా భర్త స్వరాజ్, అలాగే నా మరిది కళ్యాణ్, అదే మీ కొడుకు కళ్యాణ్ అని అంటూ ఉంటే పక్క నుంచి రుద్రాణి, మర్చిపోయినట్టున్నావు, నా కొడుకు రాహుల్ కూడా ఈ ఇంటికి మనవడే అని అంటుంటే, ఆగండి రుద్రాణి గారు, నేను మాట్లాడుతున్నాను కదా అని చెప్పి ఇంకా కావ్య అయితే రుద్రాణి రుద్రాణి నోరు మూయించి ధాన్యలక్ష్మికి చెప్తుంది. ధాన్యలక్ష్మి, ఓ నువ్వు అలా వచ్చావా, అయితే నా కొడుకుతో కేసు పెట్టిస్తాను, నా కొడుకుని తీసుకొచ్చి మీ నోర్లు మూయిస్తాను అని అంటూ ఉంటే ఇంతలో కళ్యాణ్ అమ్మా అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా కళ్యాణ్ని చూసిన ధాన్యలక్ష్మి అలాగే ప్రకాశం ఆశ్చర్యపోతారు. ఇక కళ్యాణ్ అయితే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, నాతో కేసు పెట్టిస్తావా? ఎవరి మీద? నాన్నని కన్నా తండ్రి మీద? లేకపోతే ఈ ఇంటిని ఈ కుటుంబాన్ని సంతోషంగా ఉంచడం కోసం కష్టపడ్డా వదిన మీద అని అడగడంతో, ఏంట్రా నీకు కూడా పిచ్చి పట్టిందా? నువ్వు ఇంకా దీని మాయ మాటలు నమ్మితే ఇక మనకి ఇంట్లో చిల్లి గవ్వ కూడా దక్కదు. చూడు, ఇది ఇంతకు ముందే మన గెస్ట్ హౌస్ని తాకట్టు పెట్టింది. ఎందుకు పెట్టిందని అడిగితే దీని దగ్గర సమాధానం లేదు. అలాగే రేపు ఈ ఇంటిని తాకట్టు పెడుతుంది, అలాగే ఆస్తి మొత్తాన్ని కూడా హారతి కర్పూరంలా మింగేస్తుంది. తరువాత మనకి చిప్ప మాత్రమే మిగులుతుంది అని అంటుంటే, అమ్మా అసలు ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా వద్దని నేను ఇంటి నుంచి అడుగు తీసి బయట పెట్టాను. అట్లాంటిది ఆస్తి కోసం నేను తాతయ్య మీద అలాగే ఈ కుటుంబం మీద కేసు పెడతానని ఎలా అనుకుంటున్నారు? అసలు వదిన గెస్ట్ హౌస్ తాకట్టు పెట్టడానికి కారణమేంటో నీకు తెలుసా అని అంటూ ఉంటే ఇంతలో పక్క నుంచి కావ్య, కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు? నేను నిన్ను కేవలం దీని గురించి మాత్రమే పిలిచాను అని అంటుంటే, వదిన మీరు దీని గురించి మాత్రమే పిలిచారు, కానీ ఈ గొడవలన్నింటికీ కారణమేంటో తెలుసుకుని వచ్చా నేను అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక అపర్ణ అయితే, ఏంటి ఇంట్లో జరుగుతున్న గొడవలకి కారణం తెలుసుకుని వచ్చావా? ఏంటా కారణం? అసలు ఎందుకు ఎందుకు కావ్యరాజుల మధ్యలో ఇట్లాంటి ప్రవర్తన? ఎందుకు గెస్ట్ హౌస్ని తాకట్టు పెట్టారు? చెప్పు కళ్యాణ్ చెప్పు అని అడగడంతో, చెప్తాను పెద్దమ్మా, అంతా చెప్తాను. వదిన ఇంకా ఈ నిజాన్ని దాచిపెట్టి మీరు ఇంకెన్ని మాటలు పడతారు చెప్పండి. ఇక చాలు, ఇప్పటికే మీరు పడ్డ మాటలు చాలు, మీకు జరిగిన అవమానం చాలు. చూడండి, వదిన గెస్ట్ హౌస్ని తన ఖర్చుల కోసమో తన ఆడంబరాల కోసమో తాకట్టు పెట్టలేదు, ఈ ఇంటి మీద ఉన్న అప్పు కోసం తాకట్టు పెట్టింది అని చెప్పడంతో ఇక రుద్రాణి అయితే చప్పట్లు కొట్టుకుంటూ, బావుంది, చాలా బావుంది, వదిన బాగా ట్రైనింగ్ ఇచ్చినట్టుంది. ఏంటి ఇంటి మీద అప్ప? ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్? కోట్లకి కోట్లు ఆస్తి ఉన్న మనకి ఇంటి మీద అప్పుందా? పిచ్చి ఏమన్నా పట్టిందా? ధాన్యలక్ష్మి నీ కొడుకు చూసావా ఎట్లా మాట్లాడుతున్నాడో అని అంటూ ఉంటే ఇక ప్రకాశమైతే, రే కళ్యాణ్ ఇంటి మీద అప్పేంట్రా, పిచ్చి వాళ్ళ మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవునాన్నా అవును, ఈ ఇల్లు, ఈ ఆస్తి, మన కంపెనీలు అన్నీ అన్నీ కూడా బ్యాంకులో బ్యాంకులో షూరిటీగా ఉన్నాయి అని చెప్పడంతో, ఏంటి ఆస్తులు, ఈ అంతస్తులు అన్నీ బ్యాంక్లో షూరిటీగా ఉన్నాయా? ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి ధాన్యలక్ష్మి అడుగుతుంటే, అవునమ్మా, ఇది నీకు వినడానికి కష్టంగానే ఉంటుంది, కానీ నేను చెప్పేది నిజం. ఈ ఆస్తి అలాగే ఈ అంతస్తు, ఈ హోదా అన్నీ అన్నీ మీకుండాలని వదిన అన్నయ్య రాత్రింపవళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళు వాళ్ళు పడ్డ కష్టాన్ని మీకెవ్వరికీ తెలియకుండా ఎంతో బాధపడుతున్నారు అని అంటూ ఉంటే ఇక కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా రే కళ్యాణ్ కళ్యాణ్ వద్దు అని చెప్తుంటే మీరు ఆగండి, ఈరోజు వీళ్ళందరికీ నిజం తెలిసి తీరాల్సిందే. చూడండి, తాతయ్య గారు కోమాలోకి వెళ్లే ముందు ఏం జరిగిందో మీకు తెలుసా? నందగోపాల్ గారి తాతయ్యకి వంద కోట్ల షూరిటీ సంతకాన్ని పెట్టారు. ఆ వంద కోట్లకి మన ఆస్తిని షూరిటీగా పెట్టారు. వాడు డబ్బు కట్టకుండా చేతులెత్తేశాడు. షూరిటీగా పెట్టిన మన ఆస్తిని వేలం వేస్తాను అన్నారు. మనందరం నడి రోడ్డు మీద ఎక్కడ నిలబడవలసి వస్తుందా అని వదిన అన్నయ్య చాలా కష్టపడుతున్నారు. ఆ అప్పు కట్టడానికి ఎన్ని తిప్పలు పడుతున్నారంటే మీ అందరితో చాలా మాటలు, చాలా అంటే చాలా అవమానాలు భరిస్తున్నారు అని చెప్పి ఇక కళ్యాణ్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా ప్రకాశం, ధాన్యలక్ష్మి అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అపర్ణ అయితే కావ్య దగ్గరకొచ్చి, కావ్య వాడేం చెప్తున్నాడు, ఇదంతా నిజమా అని అంటుంటే ఇక కావ్య, అవును అవునత్తయ్య, మన ఆస్తి తాతయ్య గారు వాళ్ళ స్నేహితుడికి ఆయన మీద నమ్మకంతో షూరిటీగా సంతకం పెట్టారు. తాతయ్య గారి మాట కోసం ఆ అప్పుని మేం తీరుస్తామని బ్యాంక్లో ఒప్పుకున్నాం. దాన్ని కట్టడానికే ఇంట్లో ఇన్ని కండిషన్స్, అలాగే నాలో ఈ మార్పు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ప్రకాశమైతే, రే రాజ్, ఎందుకురా ఎందుకురా ఈ నిజాన్ని మా దగ్గర దాచిపెట్టారు? ఒక్క మాట ఒక్క మాట చెప్పుండాల్సింది, ఇంత బాధని ఇద్దరే ఎలా బరాయిస్తున్నారు అని చెప్పి ఇక ప్రకాశం అలాగే సుభాష్ రాజ్ని కావ్యని అడుగుతూ ఉంటారు. ఇంకా కళ్యాణ్ అయితే, అమ్మా ఇంకా నీకు ఆస్తే కావాలా? అలా అయితే ఆస్తి కావాలి అనుకుంటే ఆస్తిని ఎలా పంచుకోవాలనుకుంటున్నారో అప్పుని కూడా అలానే పంచుకోండి అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్, అప్పుని పంచుకోవడం ఏంటి, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని చెప్పి రుద్రాని మాట్లాడుతుంటే, అదేంటత్తా అలా మాట్లాడుతున్నావు, ఆస్తిలో భాగం కావాలని చాలా గొడవ చేస్తున్నావు కదా, పైగా మా అమ్మకి ఉన్నవి లేనివి నీరు పోసి నీ ఇష్టం వచ్చినట్టు తయారు చేసావు కదా, మరి ఆస్తి కావాలన్న దానివి అప్పుని కూడా పంచుకోవాలి కదా. ఆస్తిలో నీకు ఎంత బాధ్యత ఉందో అప్పులో కూడా అంతే బాధ్యత ఉంటుంది కదా అని చెప్పడంతో, అదేంటి నేనేమన్నా ఆ అప్పుకి షూరిటీ ఇచ్చానా ఏంటి? అయినా నాన్న ఎలాగో కోమాలో ఉన్నారు, పైగా అప్పు తీసుకున్నవాడు ఈ భూమి మీద లేకుండా పోయాడు, ఆస్తి కావ్య పేరు మీద ఉంది, అప్పుకి నాకు సంబంధం లేదని ఆ నందగోపాల్ గారు చేతులెత్తేసినట్టు ఈ కావ్య కూడా చేతులెత్తేయచ్చు కదా. బ్యాంకు వాళ్ళకి కడతానని ఎవడు మాటిమ్మన్నాడు? పైగా అది కట్టడానికి మన గెస్ట్ హౌస్లో తాకట్టు పెట్టడం దేనికి, ఇంట్లో ఇన్ని కండిషన్స్ పెట్టడం దేనికి అని అంటుంటే ఒక్కసారిగా ధాన్యలక్ష్మి రుద్రాణి మాటలు విని, అంటే నీకు ఇదంతా ముందే తెలుసా రుద్రాణి అని అడగడంతో పక్కన ఉన్న స్వప్న, మీకింకా అర్థం కాలేదా ఆంటీ? ఇదంతా తెలిసే మా అత్త ఇంట్లో ఈ గొడవలు క్రియేట్ చేసింది, మీకు ఇంకా అర్థం కాలేదా అని చెప్పి స్వప్న మాట్లాడుతూ ఉంటే ధాన్యలక్ష్మి అయితే రుద్రాణి చెంప చల్లు అనిపిస్తుంది. ఛీ, నీ మాటలు విని ఇంటి కోసం ఈ కుటుంబం కోసం కష్టపడుతున్న కావ్యని రాజ్ని అనుమానించాను, అవమానించాను, నోటికి వచ్చినట్టు మాట్లాడాను. చివరికి నా భర్తని కూడా నా మాటలతో చేష్టలతో మార్చేశాను. ఆయన నా మాటలకి చేష్టలకి విసిగి నేను చెప్పిందే రైట్ అని నా వెనకొచ్చారు. నీలాంటి దాన్ని నమ్మి నా కుటుంబాన్ని అలాగే మా మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళ మనసుల్ని ముక్కలు చేశాను అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే ఇక రుద్రాని చెంప చెల్లుమనిపించి కావ్య దగ్గరకు వస్తుంది. అమ్మ కావ్య, మా కోసం, మా కుటుంబం కోసం, మా ఇంటి గౌరవం కోసం నువ్వు చేస్తున్న పనుల్ని తెలుసుకోలేక నిన్ను చాలా బాధ పెట్టాను, మమ్మల్ని మమ్మల్ని క్షమించమ్మా అని చెప్పి కావ్యని క్షమాపణ అడుగుతుంది ధాన్యలక్ష్మి అయితే. ఇక కళ్యాణ్ అయితే, వదిన ఇంతవరకు నువ్వు అన్నయ్య మాత్రమే ఈ అప్పు కట్టడానికి కష్టపడ్డారు, ఈ రోజు నుంచి మీకు మేమందరం తోడుగా ఉంటాం అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే కావ్య రాజులకి ధైర్యం చెప్తాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends.